Kaleshwaram project అంశంలో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ కొనసాగుతోంది. నిన్న పలువురు I A I S A I A S retired I A S అధికారులు కమిషన్ విచారణకు హాజరు కాగా నేడు కేంద్ర జలశక్తి శాఖ సలహాదారు వెదిరే శ్రీరామ్ కమిషన్ ముందు హాజరయ్యారు. ఈ సందర్భంగా కాళేశ్వరం ప్రాజెక్టు అంశాలపై Vedire Sriram power point presentation ఇచ్చారు. మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారంపై ఎన్డీఎంఏ నివేదికపై చర్చించినట్టు తెలిపారు. తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేకపోవటం వల్లే ప్రాజెక్టుని మరోచోట నిర్మించారన్న వాదనలో నిజం లేదన్నారు. తుమ్మిడిహట్టి వద్ద నూట అరవై టీఎంసీల నీటి లభ్యత ఉందని సిడబ్ల్యూసీ ఆమోదించిందని తెలిపారు. ప్రాజెక్టుకి సంబంధించి క్వాలిటీ కంట్రోల్ ద్వారా దారి తప్పిందన్నారు. మహారాష్ట్రలో ముంపు కారణంగానే గత ప్రభుత్వం ప్రాజెక్ట్ని మరొక చోటుకు మార్చిందన్నారు. ప్రాజెక్ట్ నిర్మాణంలో ముంపు సహజం, కానీ గత ప్రభుత్వం దీన్ని అసహజంగా చిత్రీకరించిందని ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పినట్టు వివరించారు ఆయన.
ఘోష్ గారిని కలవడం జరిగింది. వారితోటి ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూలంకషంగా చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఇంతకు ముందున్న P Y C project Pranahita Yellampalli Chevella project Tummidihatti దగ్గర ఉండింది. దాన్ని షిఫ్ట్ చేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద మార్చి మేడిగడ్డకు తీసుకొని రావడం జరిగింది అప్పటి ప్రభుత్వం. జడ్జి గారితో నా డిస్కషన్లో మొట్టమొదటగా నీటి లభ్యత అటు తుమ్మిడిహట్టి దగ్గర కానీ ఇక్కడ మేడిగడ్డ దగ్గర కానీ ఎంత ఉండింది, ఆ నీటి లభ్యతకు సెంట్రల్ వాటర్ కమిషన్ అప్రూవల్ ఉందా, నీటి లభ్యత లేని కారణంగానే దాన్ని షిఫ్ట్ చేసిండ్రా లేకపోతే వేరే రీజన్స్ ఏమైనా ఉన్నాయా, వీటి మీద డిస్కషన్ చేయడం జరిగింది. నేను చెప్పాను వారికి, సెంట్రల్ వాటర్ కమిషన్ ద్వారా ఏదైతే అప్రూవల్ ఉందో దానిలో నూట అరవై ఐదు టీఎంసీల నీళ్లు తుమ్మిడిహట్టి దగ్గర అవైలబుల్ ఉండింది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ కింద. కాబట్టి నీటి లభ్యత అనేది ప్రాబ్లం కానే కాదు తుమ్మిడిహట్టి విషయంలో అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. వారు అడిగారు, మరి షిఫ్ట్ చేయడం వల్ల ఇంకా వేరే ఏ రీజన్స్ ఉన్నాయి షిఫ్ట్ చేసిందని. ఇంకొక రీజను అప్పటి తెలంగాణ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే, ఈ మహారాష్ట్రలో మూడు వేల ఆరు వందల ఎకరాలు ముంపు గురవుతూ ఉంది, అదే మేడిగడ్డ దగ్గర అయితే ముంపు తక్కువ ఉంటుంది అని. అది కూడా ఇష్యూ కాకూడదు, ఎందుకంటే ఈ భారతదేశంలో ఏ ప్రాజెక్ట్ కట్టినా కానీ పక్క రాష్ట్రంలో ముంపు గురవడం సహజం. ఈ సహజమైన విషయాన్ని అసహజంగా చిత్రీకరించి మహారాష్ట్ర వినట్లేదు, మేము ఈ ప్రాజెక్ట్ కడితే కట్టలేము అనేది కరెక్ట్ వాదన కాదు. Land acquisition and R and R policy అనేది డెవలప్ చేయాలా, దాని ప్రకారము మహారాష్ట్ర కంపెన్సేషన్ పే చేస్తే వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి ఉండే. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో అప్పుడు కూడా నేను ఉన్నాను, ఉమాభారతి గారు అప్పుడు మంత్రి ఉండే. మేము కూడా మహారాష్ట్రతో మాట్లాడి సహాయం చేస్తామని చెప్పినాము.